Welcome to 7200 news. ఏదైతే 7200 news Prajavedika కార్యక్రమంలో మరి మనతో పాటు మాట్లాడడానికి, ఎందుకంటే సమస్యలకు పరిష్కారం దొరకట్లేదని చెప్పి 7200 news స్టూడియోకి వచ్చారు ఖమ్మంపాటి రమేష్ బాబు గారు. మరి తెలంగాణ ఉద్యమకారుడు. ఈయన క్లియర్గా అంటే సమస్యలకు అంటే ఉద్యమంలో కొట్లాడినప్పటికి కూడా ఇప్పుడు కొట్లాడుతూ ఉంటే మాత్రం తెలంగాణ వచ్చినాక మాత్రం పనులు ఏమాత్రం జరగట్లేదని కూడా క్లియర్గా చెప్తున్నారు. ముందుగా నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మీరు 7200 news స్టూడియోకి రావడానికి కారణం ఏంది? గతంలో కూడా మీరు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పైన కూడా అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు. అంటే ఒక ఉద్యమకారునిగా ఉన్నప్పటికీ కూడా జగదీష్ రెడ్డి పైన అనేకమైనటువంటి ఆరోపణలు కూడా మీరు చేసారు. ఏది కనీసం పనులు చేస్తలేడని చెప్పి కూడా క్వశ్చన్ చేసారు. మరి ఇప్పుడు మళ్ళీ 7200 news దగ్గరికి వచ్చారు. అసలు ఏంది విషయం ఏంది అసలు?
విషయం ఏం లేదు సార్, మాది చెరువు కట్ట కింద మినీ ట్యాంక్ బండ్ కింద ఇల్లులు మాది. అక్కడ కొంతమంది వెంచర్ చేశారు. వెంచర్ చేసినప్పుడు దాంట్లో ఒక నాలా ఉండే పంట కాలువ, దాన్ని ఆక్యుపై చేసారు. వెంచర్ మ్యాప్లో రోడ్లు చూపించి రోడ్లు ఆక్యుపై చేశారు. కట్టకు సంబంధించిన భూమిని కూడా ఆక్యుపై చేసి అమ్ముకున్నారు అక్కడ వెంచర్ చేసిన వాళ్ళు.
కట్టను కూడా అమ్ముకున్నారా?
కట్టకు సంబంధించిన భూమి కూడా నేను అనేది ప్రూఫ్ చేయించారు నేను. అయితే ఇవన్నీ నేను స్థానిక అధికారులకు రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళు సర్వే చేసి వాస్తవాన్ని ఒప్పుకున్నారు ఆ రోజుల్లో. ఒప్పుకున్న తర్వాత సార్ ఆనాటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు ఏం జరిగినాయో ఏమో, మమ్మల్ని 2 times కోర్టుకు పోతే కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. సర్వే చేసి ఈయన చెప్పే అభియోగాలు, వీళ్ళు చెప్పే అభియోగాలు, స్థానికులు చెప్పే అభియోగాలు సర్వే చేసి దాని నివేదిక ఇవ్వండి అని ఇస్తే 2 times మా మీదనే తప్పుడు నివేదిక ఇచ్చారు. ఇళ్ళ కాలం మీద ఇల్లులు కట్టిరారు. అయితే నేను మళ్ళీ జడ్జి గారికి విన్నవించుకొని, అయ్యా ఇది గేట్ పరిస్థితి, ఇప్పటికే 2 times మాకు కోర్టు ఇది ఇచ్చారు, స్టే తెచ్చుకున్నాం, మున్సిపాలిటీ వాళ్ళు ఇల్లులు కూలగొడతామని ఇచ్చారు, అసలు మాకు సంబంధం లేదు, అది మా సర్వే నెంబర్లు కాదు, మాకు సంబంధం లేదు, ఇట్లా సంగతి అది అని చెప్తే ఏం చేయాలి, 2015లో నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి రాశారు. రాస్తే ఆయన ఏడీ గారితో సర్వే చేయించారు. సర్వే చేయించిన తర్వాత వాస్తవమే, ఈ అప్లికెంట్లు అభియోగం చేసింది అనేది వాస్తవం, ఈ కాలువకు వీళ్ళకి సంబంధం లేదు, కాలువ అనేది వేరే కాడ ఉంది, వాళ్ళు ఆక్రమించి కట్టుకున్నారు, ఆల్రెడీ రికార్డెడ్గా ప్రతిదీ ఎవిడెన్స్లు కోర్టుకు సబ్మిషన్ చేసారు, మాకు కూడా సబ్మిషన్ చేసారు అని వాళ్ళు నివేదిక ఇవ్వడం జరిగింది. నివేదిక ఇచ్చిన తర్వాత కోర్టు ఏం తీర్పు ఇచ్చిందంటే వితిన్ 90 days 3 months లోపల యాస్టీస్గా కాలువ ఆడుందో ఆడ కట్టుకోండి అన్నారు. కట్టుకోండి అంటే వాళ్ళు వచ్చి కట్టింది లేదు, చూసింది లేదు, చేసింది లేదు. అది ఇంప్లిమెంట్ చేద్దామనే టైంకు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్లకు అంత వలసలు వచ్చిన వాళ్ళు వచ్చారు. పదవులు మరి ఆ రోజు ఉద్యమంలో జెండా పట్టుకొని జై తెలంగాణ నినాదాలు చేసి జైల్లోకి పోయి రాస్తా రోకాలు చేసి ధర్నాలు చేసిన వాళ్ళు కదా, వాళ్ళకు పదవులు ఇచ్చారు.
అంటే తెలంగాణ రాకముందు నుంచే ఈ పోరాటం
నడుస్తుంది సరే. ఆనాడు చేసిరంటే అది వేరండి. ఆనాడు సరే నేను ఏ పార్టీలో తిరిగినోని కాదు, చేసినోని కాదు, ఒక విద్యావంతునిగా ఈ తెలంగాణ భూమి మీద పుట్టిన కాబట్టి తెలంగాణ అనే దాని మీద నా తాతలు తల్లిదండ్రులు కూడా ఆ రోజులల్లా పనిచేసారు. చచ్చిపోయిన వాళ్ళు కూడా మా తాతను చంపేసారు అసలే.
సార్ ఏదో అభిమానంతో చదువుకున్న వాడిని, అంతో ఇంతో వివేకం ఉంది, మా గురువు గారు జయశంకర్ సారు వాళ్ళు ఉన్నారు, ఈరన్న ఉన్నాడు, మా రోజు ఈరన్న ఇలా సార్ వీళ్ళందరి అభిప్రాయం మేరకు నేను కూడా నా వంతుగా నేను చేయాలి ఈ భూమి మీద పెట్టినందుకు ఏదో ఒకటి అనే ఉద్దేశం చేసి వీళ్ళు ఏం చేశారు ఉద్యమం తర్వాత వీళ్ళందరూ తీసుకున్న తర్వాత నేను సపోర్ట్ చేయకుండా డ్రాప్ అయింది సార్. నేను పోలే, ఎక్కడ జెండా పట్టినది కాదు, టీఆర్ఎస్ అని చెప్పుకున్నోని కాదు, జేఎన్ఓని కాదు, ఏ పని తీసుకోలేదు. తీసుకోకుండా సార్ లాస్ట్కి ఈయన దగ్గరికి ఎన్నోసార్లు పోయినా జగదీష్ రెడ్డి గారి దగ్గర. హైదరాబాద్ క్యాంప్ ఆఫీస్ అయితేంది, సూర్యాపేటలో పాత క్యాంప్ ఆఫీస్ అయితేంది, కొత్తది క్యాంప్ ఆఫీస్ అయితేంది, ముఖాముఖి ఎన్నోసార్లు కలిసిన. అసలు మినిమం మాట్లాడడానికి కూడా అవకాశం ఇచ్చేవాళ్ళు. ఒకనాడు నువ్వు సక్కనో అని అన్నాడు నన్ను. అమ్మ ఏంది గోలా అనుకున్నా. ఒకసారి ఏంది రేత్రీలు ఫోన్ చేస్తున్నావు అన్నాడు. సర్లే పోతే పని లాస్ట్కు పిఎస్ శర్మ గారిని కలిసి సార్ ఇది సార్ పరిస్థితి అని ఆ ఫైల్స్ అన్నీ ఈ కోర్టులు ఇచ్చిన తీర్పులు అయితే, సర్వే చేసిన రిపోర్ట్లు, విలేజ్ మ్యాప్లు, అధికారులు ఇచ్చినవి అన్నీ నేను ఆయనకు మొత్తం ఇదేందండి మరి ఇంత అన్యాయమా, మీకే మీ ఇల్లులే కూలగొడుతున్నారు, మీరు ప్రూఫ్ చేసుకున్నాక కూడా why should not implement చేయాలి కదా, అది ఎందుకు చేస్తలేరు అంటే ఇది సార్ పరిస్థితి అని చెప్పిన. చెప్పిన తర్వాత కూడా ఏం లేదు. అప్పుడు ఈయన కదా Gandu Prakash చైర్మన్, ఆయన ఏం చేసాడు, ఆ కాలువల మీద మంచి బ్రహ్మాండంగా ఇల్లులు కట్టించి ఇల్లు కట్టేసారు.
అంటే అది పట్టాలని ఆయనకున్నదా?
వాళ్ళకు ఆయనకు పడ్డాయి కదా, అది నాలా సార్, పంట కాలువను చెరువు భూమి ఆక్రమించుకున్నానికి ఎవరికి అధికారం ఉంది? నాలా, అది నాలా మీద ఇట్లా సంగతి, ఇది అండర్ ప్రాసెస్ ఉంది, కోర్టు తీర్పు కూడా వచ్చింది, మీ మున్సిపాలిటీలో కూడా అది సబ్మిషన్ చేశాం చూడండి. అదంటే అది పట్టించుకున్న లేడు, నాది లేదు, ఏదో నా మాత్రానికి నువ్వు సెట్ బ్యాక్ జరగలేదు అది చేయలేదని వాళ్ళ ఇంటి వాళ్ళకి నోటీస్ ఇచ్చారు, మంచిగా డబ్బులు తీసుకొని కట్టించారు.
ఇప్పుడు మీరేం కోరుకుంటా ఉన్నారు మరి ఫైనల్గా?
ఇప్పుడు ఏం లేదు, మాకు 4 రోడ్లు బ్లాక్, 4 రోడ్లు బ్లాకే మాకు. బయటికి పోదానికి ఒక్క దక్షిణ వైపు మాత్రమే దాని ఉత్తరం 2 రోడ్లు, పడమర ఒక రోడ్డు, తూర్పు ఒక రోడ్డు, 4 రోడ్లు ఫిజికల్గా ఉన్నాయి. ఇప్పుడు ఎవ్వరు వచ్చినా చూపిస్తాను నేను. అయిన తర్వాత సర్లేక చేస్తే ఏం జరిగింది, మధ్యలో మళ్ళీ గవర్నమెంట్ మారిన తర్వాత ప్రజావాణి అనే కార్యక్రమం పెట్టారు కదా, ఆ ప్రజావాణి కార్యక్రమంలో న్యాయం జరుగుద్దు అని జూన్ జూలైలో నేను ఈ సంబంధించిన ఫైల్స్ అన్ని పెట్టి రిప్రజెంటేషన్ ఇచ్చింది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక
వచ్చినాక ఇప్పుడైనా న్యాయం జరుగుద్దామని పెడితే సర్లే అని ఆయన ఏం చేసి కింది స్థాయి అధికారులకు ఆర్డీఓకు, ఎంఆర్ఓకు, మున్సిపాలిటీ కమిషనర్కు, ఇరిగేషన్ ఈకి రాశారు. వస్తే పోయి రండి సార్ ఒకసారి ఫిజికల్గా చూడండి, మీకు విషయం అర్థమవుతుంది, అందరికీ తెలిసిన ముచ్చటే, అక్కడ పేపర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మీకు.
అంటే ఇప్పుడు ప్రజావాణిలో మళ్ళీ కూడా అప్లై చేసారా ఈరోజు?
ఈరోజు మళ్ళీ ఆ రోజు స్థానికంగా పట్టించుకుంటలేరు అధికారులు, కనీసం మినిమం స్పందన లేదు, మరి ఏంది ఎందుకు ఈ ప్రజావాణి అని నేను కలెక్టర్ గారిని అడిగి ఇవన్నీ పెట్టి రాసిచ్చి వచ్చిన.
మరి ఇంకేం పరిష్కారం దొరుకుద్ది అనుకుంటున్నారా ప్రజావాణిలో?
దొరకాలి కదండి ప్రజాస్వామ్య దేశం, సమస్య అనేది అట్లా ఉంటే ఎన్నాళ్ళు ఉన్నా ఇదే వస్తుంది. అంటే ఇది అణచివేతే కదా, ఇది అణచివేతే.
అంటే ప్రజావాణిలో ఇప్పుడే చేసారా మీరు గతంలో కూడా చేసారా?
అయితే గతంలో చేయటం కాదు సార్, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జనహితాన్ని ఉండేది, ఇప్పుడు ప్రజావాణి అప్పుడు కూడా పెట్టిన దాఖలాలు ఉన్నాయి.
ఏది స్పందన లేదు. అయితే ఆ మధ్యలో ఒక నెల రోజుల క్రితం jagadish reddy గారికి ఫోన్ చేసిన.
హ్మ్.
ఫోన్ చేస్తే ఎవరా అంటే నేను పలానా సో అండ్ సో అన్న చెప్తే ఇట్లా సంఘ సార్, ఇట్లా సంఘ సార్, పలానా సో అండ్ సో ఇట్లా జరిగింది.
హ్మ్. తెలవదా మీరాయనకి jagadish reddyకి?
తెలుసు తెలుసు తెలియదని ఉంది చెప్తారు జనరల్గా.
హ్మ్.
నా గురించి ఆయన తెలియకపోయినా నా 10 సార్లు వచ్చినా అంటే ఆడెవడు ఏందని తెలుసుకోరా, తెలుసు అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయనకున్న పరిస్థితులలో మనకు ఏం సాయం చేయలేని పరిస్థితి, ఆయన సాయం చేయలేని పరిస్థితి అంతే.
హ్మ్. మరి ఫోన్ చేయకపోయారు మరి jagadish reddyకి మరి హ్మ్.
చేసి మాట్లాడినా సార్, మాట్లాడే సంగతి సార్ నాకు ఒకసారి టైం ఇవ్వండి, మీరు స్థానిక శాసనసభ్యులుగా ఇప్పుడు సార్ అప్పుడంటే ఏదో అధికారం మీ పని ఒత్తిడో సరే నాకు సరిగ్గా టైం ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైనా వచ్చి కనీసం ఆడ ఏం జరిగింది, ఏంది, రోడ్లు ఎందుకు మూసేసారు, ఆ కాలువ మీద ఇల్లులు కట్టుడు ఏంది, ఇప్పుడు ఎలాంటి కాలువలు 2015లో కోర్టు తీర్పు వచ్చిన తర్వాత అది అన్కంప్లీటెడ్ ఆపేసారు, ఆ కాలువని కన్స్ట్రక్షన్ చేయకుండా ఆపేశారు.
హ్మ్. హ్మ్.
ఆపేస్తే ఇప్పుడు ఆ నీళ్ళన్నీ భూమి మీద బారేసరికి ఇక వచ్చేది ఎండాకాలంగా డే టైం ఏమంపే సార్, నైట్ టైం విపరీతమైన దుర్గం. 12-13 సంవత్సరాల నుంచి మా వాసన భరాయిస్తున్నాం.
అవును. అక్కడ ఏజ్డ్ పర్సన్స్ కూడా చాలా ఇబ్బంది పడతా ఉంటారు.
ఒకటి బోర్లు వేస్తే మోటార్లలో డ్రైనేజ్ వాటర్ వస్తుంటుంది,
బోర్‌లో డ్రైనేజ్ వాటర్ వస్తుంది.
మరి రాదండి కిందంగా అంతా గ్రౌండ్ వాటర్ అంతా అది మురికి వాటర్ పోతుంది. ఎక్కడి నుంచి హైటెక్ బస్ స్టాండ్ వెనక నుంచి వస్తుంటాయి ఆ నీళ్ళు వచ్చి ఇట్లా సరస్వతి స్కూలు శ్మశానం ఇట్లా పోతుంటుంది.
అయ్యే వాటర్ మళ్ళీ హ్మ్. హ్మ్.
ఇన్ని జరుగుతుంటే మరి ఎవరు చేయాలి ఈ పనులు, ఎవరు చేయాలి?
హ్మ్.
కనీస అవసరాలు. ఒకసారి పోయి కూడా క్యాజువల్గా కలిసి సార్ మా దగ్గర ఎలాంటి డెవలప్మెంట్ లేదు సార్, అయ్యాను సార్ అది ఇది అని నేను చెప్తున్న విషయం కూడా ఇల్లే.
హ్మ్.
అన్నపూర్ణమ్మ పక్కనే ఉంది, ఆమెకు ఏందమ్మా పోయి చూడు మరి ఏంది అదే అంటే ఒకనాడు వచ్చి ఆమె చూసి చేసి ఆమె ఏమంటుంది, మీరు సీనియర్ అట సార్, చదువుకున్న వాళ్ళట సార్, మీరు ఉద్యమంలో చురుకుగా పనిచేసారట, మీ గురించి తెలుసుకున్నా అది ఇది అని చెప్పింది.
హ్మ్. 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 హ్మ్.
లాస్ట్కి ఏం చెప్పింది, ఆ తెలుగుదేశం కాంగ్రెస్ వాళ్ళు కలిసి ఈ సమస్యలను కాదమ్మా, తెలుగుదేశం కాంగ్రెస్ ఆనాడు సమస్యలు పెట్టారు, నువ్వు ఒప్పుకుంటున్నావు, మరి నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు?
హ్మ్.
చైర్మన్ హోదాలో నీ మంత్రే చెప్పిండుగా, నీకు పదవి ఇచ్చిన మంత్రే చెప్పిండుగా, మరి నువ్వేం చేస్తావు చెప్పానంటే ఇక ఏం సార్ నీ వల్ల కాకపోతే పోయి మంత్రికి చెప్పమ్మా, చెప్పు, ఆయన ఏం చెప్తాడు ఏం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడో అక్కడ సమస్యను దాచిపెట్టి నిమ్మల శ్రీనివాసు ఉద్యమకారుడు అని ఆయన పోయి చెప్పాను. ఆయన ఏం చేసినప్పుడు ఇక్కడ లేడు, లాస్ట్ మూమెంట్లో వచ్చిండు.
హ్మ్.
పుట్టకిషోర్ పాపం ఆ పిల్లగాడు విద్యార్థి విభాగంలో పనిచేసేది, వచ్చేది, ఉద్యమంలో పాల్గొనేది.
హ్మ్.
ఆ పిల్లగాని కూడా ఇంటికి పోయి చెప్పిన, మరి అన్న వచ్చిండు పెద్దోడు, ఈమెకి ఇట్లా సమస్య చెప్తుంది, మరి ఒకసారి మంత్రి దగ్గర తీసుకుపోయి మాట్లాడిస్తే చేస్తాను వచ్చారు.
హ్మ్. హ్మ్.
మరి వచ్చినాకనే ఎప్పుడు జరుగుతుంది సార్, ఏంది ఏం జరుగుతుంది ఈడ,
హ్మ్. మరి మీరు jagadish reddyని కలవకపోయారు? jagadish reddyని పర్సనల్‌గా మరి ఫోన్ చేయరు అసలు మీరు?
ఎన్నిసార్లు కలమంటారు?
jagadish reddyకి రెస్పాండ్ అవుతాడా మీకు?
ఇప్పుడు చూడు నాది బిజీ ఆప్షన్ వచ్చింది పెట్టిండు, ఆర్డీఓ అంతే పెట్టిండు, అంతే చేయండి చూడండి,
బ్లాక్ లిస్ట్‌లో పెట్టిండా? ఇది ఫోన్ చేయరు ఇప్పుడు? jagadish reddy మీ నెంబరు బ్లాక్ లిస్ట్‌లో పెట్టిండు.
అంతే. వందల సార్లు చేసినా ఎంగేజ్ వస్తుంది అది. చూడండి ఇప్పుడు నీకు నేను ఎన్నిసార్లు చేసినా చూపిస్తాను నేను. మరి ఇంత అన్యాయమా అండి? మేమైనా డబ్బులు అడుగుతున్నావా, లేకపోతే పైరవీలు చేయమని అడుగుతున్నావా?
చూడు ఎన్నిసార్లు చేసిండు
ఇది ఇప్పుడు లైవ్లో చేయండి ఫోన్.
వినండి, ఒక్కసారి మాత్రం మాట్లాడిండు చూపిస్తా. ఇగో 7 నిమిషాలు 6 సెకండ్లు మాట్లాడు.
అవును.
ఆ రోజే చెప్పిన నేను, ఎప్పుడు 11వ తారీఖు 10వ నెల అక్టోబర్. ఇప్పుడు చేస్తా చూడు, బిజీ అని కొట్టేస్తుంది కథం.
Number you have dialed is currently busy. Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
ఆర్డీఓ చేయనా ఫైళ్ళు కలెక్టర్ దగ్గర ఒక ఉన్నతాధికారి దగ్గర నుంచి నీ దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని పరిష్కారం చేయాలన్నా ఫిజికల్గా వచ్చి చూడాలి, చేయాలి, రిపోర్ట్ చేయాలి.
దయచేసి కొంత సమయం తరువాత ప్రయత్నించండి.
అంటే mla jagadeesh reddy మీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టిండు.
పెట్టేసిండు అంతే.
ఓకే, స్థానిక ఎమ్మెల్యే ఎవరు?
అంత పాపం మేమేం చేసినామండి? మేమేమైనా నీకేమైనా ఇది చేసిన వాళ్ళమా?
మీ నెంబరు jagadish reddy బ్లాక్ లిస్ట్లో పెట్టిండు.
పెట్టేసి
ఆర్డీఓ కూడా పెట్టిండు.
ఆర్డీఓ కూడా పెట్టి ఏమైనా ఒక ఎంఆర్ఓ గారు రెస్పాండ్ అవుతాడు. ఇక మున్సిపాలిటీ కమిషనర్ అయితే అయ్యా చేస్తామండి అంటాడు.
ఆర్డీఓ కూడా మీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టిండు. అంటే ఇప్పుడున్న ఆర్డీఓ కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టిండు కదా.
పెట్టండి. ఇప్పుడున్నాయని వేణుమాధవరావు ఏం పేరట ఆయన పేరు. ఇక ఈ శ్రీనివాసులు కమిషనర్ అయితే మన ఫోనే ఎత్తాడు. మనం పోయినాం అనుకో, నేను పోగానే క్యాబిన్లో పోగానే ఇటు సెల్లు తీసుకుంటాడు, 12 ఆయన పోయినట్టు
పని ఉందని పోతాడు.
పోతాడు.
ఎందుకని అంత భయపెడుతురా మీరు మరి సూర్యాపేట అధికారులను?
నా భయపెట్టుడు అడక్క తినుడు నాకు అలవాటు లేదు సార్. భయపెడితే నాకు అలవాటు లేదు, నా ప్రొఫెషన్ కాదు.
మరి ఎందుకని ఒక ఉద్యమకారునిగా మీ నెంబర్ jagadish reddy బ్లాక్ లిస్ట్లో
అలా ఒత్తిళ్ళు అట్లున్నాయి, ఒత్తిళ్ళు అట్లున్నాయి.
అంటే దాని వెనక ఎవరెవరు ఏ పార్టీలో నాయకులు ఉండొచ్చు?
ఏ పార్టీ ఏముంది, ఏ పార్టీ ఏముంది? వాళ్ళకు ఒక పార్టీ ఉంటుందా? అవతలి ఇతలు పోయేటోళ్ళకు ఉంటుందా?
ఏది అధికారంలో ఉంటే అదే.
ఏది అధికారం వాళ్ళకు వస్తారు, వాళ్ళకు డబ్బులు ఇస్తారు, ఆ నాయకులతో చెప్పిస్తారు, గంతే. ఇక అది కాదు పోదు.
అసలుకే మరి ఫైనల్గా మీరు ఈ సమస్య పరిష్కారానికి అధికారులను ఏం కోరుకుంటా ఉన్నారు?
అరే కోర్టు న్యాయస్థానాలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయికి వచ్చిరండి ఇప్పుడు.
న్యాయస్థానాలను.
న్యాయస్థానాలను ఒక కేసు 2010లో ఇదైంది, 120/2010 కేసు. ఒకడు మా దగ్గర భూమి ఎంత, భూమి పక్కన మొత్తం పూర్తి చేసి పక్కన నేను 6 గుంటలు కొడితే నా బేస్మెంట్ కూలగొట్టిర్రు. వాని భూమి మీదకి వస్తే వాడు కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నాడు. 10 సంవత్సరాలు కేసు నడిచింది. సాక్ష్యాలు ఆధారాలు అన్నీ కోర్టు పరిశీలించింది, ఏడీజే కోర్టు. తీర్పు చెప్పే ముందర జడ్జి గారు ఏం చేసిండో నేను చెప్పలేనని జిల్లా కోర్టుకు బదలాయించిండు. దాని అర్థమైంది, దాని అర్థం ఏం చెప్పండి.
ఏమన్నా ఇంకా సమాచారం రావాలో అందుకనే పంపించారు
అయితే జిల్లా జడ్జి గారు మళ్ళీ ఏం చేసిండు, అన్ని సాక్ష్యాలు ఆధారాలు అన్నీ పరిశీలించి నువ్వేగా, నువ్వే తీర్పు చెప్పని పంపించు.
మళ్ళీ
పాపం ఆయన మంచోడు కాబట్టి ఉన్నది ఉన్నట్టు క్లియర్గా తీర్పు ఇచ్చిపోయాడు.
తీర్పిచ్చాడు.
అయినా వాడిని రానాడు, మళ్ళీ డిస్టిక్ కోర్టుకు అప్పీలు పోయాడు. అప్పీలుకి పోతే నీకైతే ఆర్డర్ ఇవ్వలేదుగా, నువ్వు గెలిచిన లేదు కదా. You can go to only appeal అంతే. మీరు ఇది పరిస్థితి సూర్యాపేటలో.
మీరు ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటారు లాస్ట్?
ఏమి లేదండి, ప్రభుత్వం ఇంత నిర్బంధాలు, ఇట్లాంటి కక్ష సాధింపులు. ఇప్పుడు చదువు సంధ్యలు లేని వాడు శాసిస్తుండు. ఇప్పుడు ఇక్కడ ఎక్కువ శాతం చదువు సంధ్యలు లేని వాళ్ళు, అంత ఇంత డబ్బులుండి పార్టీలు మారేటోళ్ళు, ఈ రాజకీయాలను, రాజకీయ నాయకులను, ప్రభుత్వ ఉద్యోగాలను అందరినీ శాసించే స్థాయికి ఎదిగారు ఈడ. మనలాంటి మేధావులు చదువుకున్న వాళ్ళు అయిపోయే పనికి రావట్లేదు సార్. ఇది నేను చెప్పేది. సరే, యంత్రాంగం అన్నా సరే పనిచేసి మా కనీస అవసరాలు అయినా రోడ్లు, ఆ డ్రైనేజ్ ఆడిందో ఆడగట్టుకున్నాడు, పంటకాలం తీసి చేసుకోవాలని నేను రిక్వెస్ట్ అంతే.
ఇది మొత్తానికైతే ఖమ్మంపాటి రమేష్ బాబు గారు ఏదైతే క్లియర్గా తెలంగాణ ఉద్యమకారుడు ఏం చెప్తా ఉన్నారంటే అధికారులు కూడా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేటటువంటి పరిస్థితులకు వస్తూ ఉంది. కాబట్టి ప్రజావాణి కార్యక్రమంలో కంప్లైంట్ చేయడం జరిగింది, మాకు వెంటనే న్యాయం చేయాలని కూడా చెప్తాను. ఏదైతే వాళ్ళు రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారని కూడా క్లియర్గా చెప్తాను. మరి చూడాలి మరి అధికార యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుంది. ఎందుకంటే సంవత్సరం గడిచినప్పటికీ కూడా దాదాపుగా జూలైలో పెట్టినప్పటికీ కూడా ఇంతవరకు రెస్పాన్స్ ఉండట్లేదని కూడా చెప్తా ఉన్నారు. మరి చూడాలి ఎట్లాంటి అధికారులు ఏ విధంగా కార్యక్రమాలు చేస్తున్నటువంటి అంశాన్ని.